బైబిల్ గ్రంథంలో నుండి ఎన్నో శ్రేష్టమైన సంగతులు దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని మాటలు మనము వింటూ మన ఆత్మీయ జీవితాల్ని స్థిరపరచుకొని ఆయన కృపలో మనము వర్ధిల్లుచు ఆయన సన్నిధిని పరిపూర్ణంగా మనము అనుభవించేవారిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. ఈ పూట దేవుని వాక్యంలో నుండి నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, ఆయన నామమును స్తుతించెదను అని దావీదు మహాభక్తుడు తన కీర్తనలో సెలవిస్తూ ఉన్నాడు. చూద్దాం బైబిల్ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 75వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను.
నేనైతే నిత్యము ఆయన ప్రచురము చేయుదును. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను.
చాలు. దేవుని వాక్యములో మనము చదువుకున్నటువంటి శ్రేష్టమైన మాటలు ఏమిటంటే, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుని నిత్యము కీర్తించెదను అంటున్నాడు. ఇక్కడ నేనైతే అనే మాట వ్రాయబడింది. ఈ పూట మనము గమనిస్తే నేనైతే నేనైతే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, నేనైతే ఆ పని చేసేవాడిని, నేనైతే అది చేసే వ్యక్తిని, నేనైతే నేనైతే అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ దావీదు అంటాడు, నేనైతే దేవుని స్తుతిని తప్ప ఇంకా దేని కూడా ప్రచురము చేయును అంటాడు. దేవుని యొక్క స్తుతిని ఇతరులకు తెలియపరిచేటువంటి విషయములో, దేవుని స్తుతించే విషయములో, దేవుని కీర్తించే విషయంలో, దేవుని కొనియాడే విషయంలో ఎప్పుడు కూడా దావీదు వెనకడుగు వేయలేదు. దావీదు చేసేటువంటి ప్రార్థన ఏమిటంటే, నేనైతే నేనైతే ఆయన స్తుతిని ప్రచురము చేస్తాను అంటున్నాడు. అదే దావీదు అంటాడు, 17వ కీర్తనలో మాట్లాడతాడు, ఏమని మాట్లాడుతాడంటే 17వ అధ్యాయము, కీర్తన 17వ అధ్యాయము 15వ వచనములో, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను అంటున్నాడు. నేనైతే, నేనైతే అనేమాట. నేనైతే ఆయన స్తుతిని ప్రచురము చేస్తాను అంటున్నాడు. రెండోదిగా నేనైతే ఆయన ముఖ దర్శనము చూస్తాను అంటున్నాడు. మూడోదిగా ఆయన చెప్పేటువంటి మాట ఏమిటంటే ఆయన కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను నేనైతే అనే మాట. చూద్దాము సరిగా అదే కీర్తన గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనంలో దావీదు సెలవిచ్చేటువంటి మాట, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఇక్కడ మూడు సందర్భాల్లో నేనైతే, నేనైతే, నేనైతే అనే మాట మనకు వినబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమంటున్నాడు? నేనైతే మొదటిగా ఆయన స్తుతిని ప్రచురము చేస్తాను అంటున్నాడు. రెండోదిగా నేనైతే ఆయన ముఖ దర్శనము చేసేదను అని మాట్లాడుతున్నాడు. మూడోదిగా ఆయన కృపయందు, నేనైతే ఆయన కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నేనైతే గమనించాలి, మనము ఏం చేస్తున్నాం? నీవైతే ఏమి చేయగలుగుతున్నావు? ఏమి చేస్తున్నావు? దేవుని యొక్క స్తుతిని ప్రచురము చేయగలుగుతున్నావా? దేవుని సన్నిధిలో నిలబడగలుగుతున్నావా? దేవుని స్తుతించడానికి నీ హృదయము, నీ మనస్సు, నీ ఆలోచన, నీ యొక్క ఉద్దేశము దేవుని మీద నీవు నిలిచి ఉండగలుగుతున్నావా? ఒకసారిగా నిన్ను నీవే పరీక్షించుకోవాలని దేవుని సేవకునిగా నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు సెలవిచ్చిన ప్రతి మాట ఎందు ఏమిటంటే నేనైతే, నేనైతే, నేనైతే అని మాట్లాడుతున్నాడు. నీవైతే ఏమి చేయగలుగుతున్నావు ఈ రాత్రి? నీవైతే ఏమి చేయగలుగుతున్నావు? నీవైతే దేని యందు నీవు నమ్మకం ఉంచగలిగి ఉన్నావు? నీవైతే ఎవరిని, దేనిని ప్రచురము చేస్తున్నావు? నీవు ఎవరి యందు నమ్మకం ఉంచి ఉన్నావు? ఆలోచించాలి. దావీదు సెలవిచ్చిన మాట, నేనైతే దేవుని కృపయందు నమ్మకం ఉంచి ఉన్నాను.
దేవుని కృపయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఎందుకంటే నేను యెహోవాను తప్ప ఇంకా వేరెవ్వరిని కూడా కీర్తించను, ఆరాధించను, కొనియాడను అనేటువంటి మాట దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ బుధవారము ఈ ప్రత్యేక ప్రార్థన కూడికలో దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేసేటువంటి మాట ఏమిటంటే, నీవు దేనిని ప్రచురము చేస్తున్నావు? మనమైతే మన ఇంటి పక్కల జరిగిన సంగతుల గురించి ప్రచురము చేస్తాము. భర్త కొట్టిన సంగతిని ఇరుగు పొరుగు వాళ్ళకు ప్రచురము చేయగలుగుతున్నాము. ఇరుగు పొరుగు వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి ఏదైనా అలజడిని ఇతరులకు తెలియజేయడానికి, ప్రచురము చేయడానికి నువ్వు పరిగెత్తుతున్నావేమో. దేవుని వాక్యం అంటుంది, ఆయన స్తుతిని నీవు ప్రచురము చేయి. దేవుని వాక్యములో ఆయన స్తుతిని ప్రచురము చేసి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసేటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. వారందరూ దేవుని కనికరమును పొందుకున్నారు, దేవుని యొక్క దీవెన పొందుకున్నారు, దేవుని యొక్క సమాధానమును పొందుకున్నారు, దేవుని యొక్క ఒక ఉన్నతమైన శ్రేష్టమైన కృపను వారు పొందుకున్నారని దేవుని వాక్యంలో వ్రాయబడింది. నీవు ఏమై ఉన్నావు? నీవైతే ఏమి చేయగలుగుతున్నావు? ఒక్కసారిగా నిన్ను నీవే పరీక్షించుకో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏలియా అనబడిన ఒక గొప్ప దైవజనుడు, ఆయన చేసినటువంటి పని ఏమిటంటే, ఈ ఏలియా అనబడిన దైవజనుడు ఓ ప్రాంతంలో ఒక సవాలు విసురుతున్నాడు. ఆ సవాలు ఏమిటి? ఆ సవాలు విసురుట వలన వచ్చేటువంటి లాభం ఏమిటి? ఏలియా అనబడిన దైవజనుడు ఆ సవాలు విసిరేటువంటి ఆ సమయంలో జరిగినటువంటి వింతైన కార్యం ఏమిటంటే, ఆయన అంటాడు, మీరైతే మీ మీ దేవతల పేరిట ప్రార్థన చేయండి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేస్తా అంటాడు. కొట్టు చప్పట్లు గట్టిగా ఒకసారిగా. ఏలియా చేసేటువంటి పని ఏమిటంటే, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేస్తాను.
నా ప్రార్థన నా దేవుని పేరిట ప్రార్థన చేస్తాను. నా దేవుడు నాకు అక్కరగా ఉన్నవి ఏవో ఆయన తీర్చగలిగినటువంటి దేవుడు. నా దేవుడు రోషము గల దేవుడు. నా దేవుడు ఉన్న వాటిని లేనట్టుగాను లేని వాటిని ఉన్నట్లుగాను చూపించుటకు ఆయన సమర్థుడైన దేవుడు. అందుకని నేనైతే ఆయనకే ప్రార్థన చేస్తా అంటున్నాడు. మరి నీవైతే ఎవరికి ప్రార్థన చేయగలుగుతున్నావు? నీవైతే దేని యందు నమ్మకం ఉంచగలుగుతున్నావు? నీవైతే ఎవరిని ప్రచురము చేయగలుగుతున్నావు? చక్కని మాట ఏలియా చెప్పిన పని ఏమిటంటే, మనము ఒక రెండు ఎద్దులను తీసుకుందాం. బయలు దేవతలు పేరట, బయలు దేవత పేరట ఎంతోమంది బయలు ప్రవక్తలు ఉన్నారు. బయలు దేవత పేరట రాజు ఉన్నాడు. రాజుతో పాటు యెజెబెలు రాణి కూడా ఉంది. రాజుతో పాటు ఎంతోమంది సైన్యం ఉన్నారు. ఏలియా ఒక్కడే దేవుని పేరట ప్రార్థన చేయడానికి నిలబడ్డాడు. ఏలియా ఒక్కడే దేవుని పేరట దేవుని పక్షమున రోషముగా నిలబడడానికి ఏలియా ఒక్కడే ఉన్నాడు. ఆలోచించాలి. ఏలియా ఒంటరి వాడే, కానీ ఏలియాలో ఉన్న దేవుడు లోకములో ఉన్న వారందరికంటే ఆయన ఎంతో గొప్పవాడు. అందుకని ఏలియా నమ్ముకున్న దేవుడు సామాన్యమైనటువంటి దేవుడు కాడు. ఆయన రాయి కాదు, బొమ్మ కాదు, ఆయన వేరేది కాదు, ఆయన సజీవుడైన దేవుడు. అందుకని ఆ దేవుని ఆయన కలిగి ఉన్నాడు. ఆ దేవుని యందు అతడు నమ్మకం ఉంచాడు. ఆ దేవుని యందు అతడు విశ్వాసం ఉంచాడు. గమనిద్దాం దేవుని వాక్యంలో నుండి రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 23, 24 వచనాలు చదువుకుందాం.
మాకు రెండు ఎడ్లను ఇయ్యుడి,
మాకు రెండు ఎడ్లను ఇయుడి, వారు
వారు వాటిలో ఒకదాని కోరుకొని దాని తునకలుగా చేసి
ఒకదాని కోరుకొని రెండు ఎడ్లనివ్వండి. ఎవరు దేవుడు గొప్పవారో, బయలా గొప్పన, సైన్యములకు అధిపతి యెహోవా యెహోవాను సేవించేటువంటి ఆ దేవాది దేవుడు గొప్పవాడా? ఇదిగో రెండు ఎడ్లనివ్వండి.
వారు వాటిలో ఒకదాని కోరుకొని దాని తునకలుగా చేసి
వారు వాటిలో ఒకదాని కోరుకొని దాన్ని తునకలుగా చేసి
క్రింద అగ్ని
కింద అగ్నియు ఏమియు వేయకుండా
వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచవలెను.
దానిని కట్టెల మీద ఉంచవలెను.
రెండవ ఎద్దును మీరు శుద్ధము చేసి
రెండవ ఎద్దును మీరు సిద్ధము చేసి కింద అగ్నియు ఏమియు వేయక
కింద అగ్ని ఏమీ వేయక దానిని కట్టెల మీద ఉంచుదును.
దానిని కట్టెల మీద ఉంచుదును.
తరువాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి.
తరువాత మీరు మీ దేవుని యొక్క పేరును బట్టి ప్రార్థన చేయండి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును.
నేనైతే యెహోవా నామమును బట్టి ఏ దేవుడు కట్టెలను తగులబెట్టు చేత
ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత
ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని
ఆయనే దేవుడని
నిశ్చయించుదము రండి.
నిశ్చయించుదము రండి అని ఏలియా
ఏలీయా మరలా జనులతో చెప్పగా
చూడండి మరలా జనులతో చెప్పగా జనులందరూ మాట్లాడచ్చు ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చారంట.
జనులందరూ మాట్లాడి ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చింది.
చూడండి, ఏలియా చేసేటువంటి పని ఏమిటి అంటే, ఒక రెండు ఎడ్లను తీసుకుందాం. మీరు బయలు పేరట మీ దేవత పేరట మీరు ప్రార్థన చేయండి, నేనైతే నా దేవుడైన యెహోవా నామమును బట్టి నేను ప్రార్థన చేస్తా. నా దేవుడు ఉన్న వాటిని లేనట్టుగాను లేని వాటిని ఉన్నట్లుగాను చేయుటకు ఆయన సమర్థుడు. అందుకని నేనైతే ఈరోజు మీరు వింటున్న వాక్యాంశం అంతా కూడా నేనైతే. దావీదు ఏం చేశాడు? స్తుతిని ప్రచురము చేశాడు. దావీదు ఏం చేశాడు? ముఖదర్శనము చేశాడు. దావీదు ఏం చేశాడు? ఆయన కృపయందు నమ్మకం ఉంచాడు. దావీదు మాట్లాడే ప్రతి మాట ముందు నేనైతే యెహోవా యొక్క నామమును, యెహోవా యొక్క స్తుతిని ప్రచురము చేస్తాను అన్నాడు. నేనైతే ఆయన యందు నమ్మకముంచి ఉన్నాను అంటున్నాడు. నేనైతే ఆయన ముఖ దర్శనము చేసేదను అంటున్నాడు. ఆయన ముఖ దర్శనము అనగా దేవుని యొక్క సన్నిధి, దేవుని మందిరములో ఉండుట ఆయన ముఖ దర్శనం. గమనించాలి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఆయన ముఖ దర్శనమును నువ్వు చూసేటువంటి ఒక శ్రేష్టమైన అనుభవంలో నీవు ఉండాలి. ఏలియా ఆయన ముఖదర్శనము చూశాడు.
అందుకని ఏలియా చేసినటువంటి పని ఏమిటంటే, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేస్తా అన్నాడు. మొత్తం మీద వారు 2 ఎడ్లను తీసుకున్నారు. మొదటిగా బయలుదేవత పేరట వారి సైన్యము ఎక్కువగా ఉన్నారు గనుక వారు ఒక ఎద్దును తీసుకుని దాని మాంసమును సిద్ధపరిచి కట్టెల మీద పేర్చారు. నిప్పు ఏమీ లేకుండగా వారి దేవత పేట ప్రార్థన చేస్తున్నారు. మీరు మీ దేవత పేట ప్రార్థన చేయండి, ఇదిగో మీ దేవత లేక మీ దేవుడు ఈ కట్టెలను మాంసమును దహించి వేస్తాడేమో చూడండి అన్నారు. ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు వాళ్ళు వాళ్ళ దేవత పేరిట ప్రార్థన చేశారు. ఏమాత్రమును ప్రయోజనం అనేది లేకుండా పోయింది. ఏలియా అయితే సాయంకాలము నైవేద్య సమయంలో ఇశ్రాయేలీయుల 12 గోత్రముల లెక్క చొప్పున 12 రాళ్లను తీసుకొచ్చి పడిపోయిన బలిపీఠమును మరలా అతడు బాగు చేసి ఆ బలిపీఠము మీద కట్టెలు పేర్చి మాంసము సిద్ధపరిచి దాని చుట్టూ కందకము తవ్వించి నీళ్లు పోసి అతడు దేవునికి ప్రార్థన చేస్తేనంట, ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి, ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి ఆ అగ్ని బలిపీఠం మీద ఉన్నటువంటి ఆ మాంసమును కట్టెలను దహించి వేసి బలిపీఠమును బద్దలు చేయగా, ఇదిగో ఇశ్రాయేలీయుల ప్రజలందరూ కూడా ఏలియా పక్షాన నిలబడ్డారంట. ఏలియా పక్షాన నిలబడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని వారు దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రియ దేవుని సంఘమా, దేవుని సేవకునిగా నేను మీకు చెప్పేటువంటి మాట ఏమిటంటే, నీవైతే ఎవరి పేరును బట్టి ప్రార్థన చేయగలుగుతున్నావు? ఎవరికి నీవు మొరపెట్టగలుగుతున్నావు? ఎవరికి నీవు ప్రార్థన చేసి ప్రార్థన యొక్క జవాబును పొందుకొనగలుగుతున్నావు? ఏలియా యెహోవాకు ప్రార్థన చేశాడు.
ఆ యెహోవాకు ప్రార్థన చేయగా దేవుడే ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు వారి జీవితంలో చేశాడు. గమనించాలి, నేను నా జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు చేయాలంటే ఆయన నామమును బట్టి మాత్రమే నువ్వు ప్రార్థన చేయాలి. ఆయన నామములో తప్ప మనకు ఏ నామములో కూడా విడుదల లేదు, విముక్తి లేదు, స్వస్థత అనేది ఎంత మాత్రమును లేదు. గనుక ఆయన నామమును బట్టి నేనైతే, ఇది మొదలుకొని మన తీర్మానం ఏంటంటే, నేనైతే యెహోవా యొక్క నామమును బట్టి ప్రార్థన చేస్తాను, నేనైతే ఆయన స్తుతిని ప్రచురము చేస్తాను, నేనైతే ఆయన కృపయందు నమ్మకం ఉంచుతాను, నేనైతే ఆయన ముఖ దర్శనము చేస్తాను అని ఒక తీర్మానం మీద ఉండాలి. నేనైతే, నేనైతే, నేనైతే. నీవైతే ఏమి చేయగలుగుతున్నావు? నీవైతే ఏమి చేయగలుగుతున్నావు? నువ్వు ఎంతవరకు దేవుని కృపయందు నమ్మకం ఉంచగలిగావు? నువ్వు ఎంతవరకు ఆయన సన్నిధిలో ఆయనకు మొరపెట్టగలుగుతున్నావు? నీ సమస్యల కొరకు, నీ బాధల కొరకు, నీకున్న ఇబ్బందుల కొరకు ఆయన నామమును బట్టి ప్రార్థన చేయి. ఆయన నిన్ను ఆదుకునే దేవుడు. ఆయన నామమును బట్టి ప్రార్థన చేస్తే నిన్ను ఆదుకునేటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒక వ్యక్తి అంటాడు, నా తండ్రి ఇంట అనేక మంది పని వాళ్ళకి ఆహారం ఉంది, నేనైతే ఆకలితో చచ్చిపోతున్నాను అంటున్నాడు. చూద్దాము సరిగా లూకా సువార్త 15వ అధ్యాయము 17వ వచనం చూడండి.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు మాట్లాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాళ్లకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు మాట్లాడుచు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలి వారకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేనైతే ఆకలికి ఏమవుతున్నాడంట? చెప్పాలి, ఏమవుతున్నాడంట? ఆకలికి చచ్చిపోతున్నాడు. ఆకలికి. ఏ ఆకలి? శరీర సంబంధమైన ఆకలికి ఒకటి చచ్చిపోతున్నాడు. రెండోదిగా ఆత్మ సంబంధమైన ఆకలికి చచ్చిపోతున్నాడు.
ఆత్మ సంబంధమైన ఆకలి ఏంటి? వాక్యము దొరకట్లేదు అతనికి. ఆత్మ సంబంధమైన ఆకలి ఏమిటి? దేవుని వాక్యమునందు అతడు విశ్వాసముంచక అతడు ఆకలి చేత చనిపోతున్నాడు, ఆ వాక్యము దొరకక. ప్రియ దేవుని సంగమా, దేవుని సేవకునిగా నేను మీకు చెప్పేటువంటి మాట ఏమిటంటే, మీరు ఏ ఆకలి చేత చనిపోతున్నారు? యేసు ప్రభు వారు అంటారు, మనుషుడు రొట్టెల వలన కాదు కానీ ఆయన వాక్యము వలన బ్రతుకును అని ప్రభు సెలవిస్తున్నాడు. ఆయన వాక్యము చేత నువ్వు బ్రతకాలంటే ముందుగా నీవు దేవుని వాక్యమును భుజించాలి. హల్లెలూయా. దేవుని వాక్యమును నువ్వు ఎంతగా వింటావో అంతగా నీవు ఆశీర్వదించబడగలుగుతావు. దేవుని వాక్యాన్ని వినలేనంత కాలము నీవు ఇబ్బంది పడతావు, శ్రమ పడగలుగుతావు, బాధపడగలుగుతావు, ఇరుకుల్లో ఉంటావు. గనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకునిగా నేను మీకు చెప్పేటువంటి మాట ఏమిటంటే, నీవు ఏ సమస్యలో ఉన్నా నీ సమస్య కంటే నీ దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. నీ సమస్య కంటే నీ దేవుడు గొప్పవాడు. నీకున్న ప్రతికూల పరిస్థితి కంటే నీ దేవుడు గొప్పవాడు. గనుక ఆయనకు నీవు ప్రార్థన చేయగలిగితే అద్భుతాలు నీ జీవితంలో చూడగలుగుతావు. గనుక ప్రభుని అడుగు, ప్రభువా, నేనైతే నీ సన్నిధిలో ప్రార్థన చేస్తానయ్యా, నేనైతే నీ యందు విశ్వాసం ఉంచగలుగుతానయ్యా అని దేవుని అడుగు. ఆయన కృప నీకు నీ కుటుంబానికి తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఒక ముఖ్య గమనిక మీకు తెలియజేసేది ఏమిటంటే, మార్చి నెల 4, 5, 6 తేదీలలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఎస్టీబీసీ కాలేజీ గ్రౌండ్లో పర్ణశాల పండుగలు జరుగుతున్నాయి. మా మినిస్ట్రీ తరపున మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. మా దైవజనులు ఆత్మీయ తండ్రి గారు బ్రదర్ సంసోనన్న గారు, వారి కుమారులు శాంబోవెన్స్ గారు ఈ పర్ణశాల పండుగలలో దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. పాల్గొనండి, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందండి. ముఖ్య గమనిక ఏమిటంటే, విద్యార్థుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు ఈ పర్ణశాల పండుగలో జరుగుతున్నాయి. కొత్త పాటలు కూడా రిలీజ్ అవుతున్నాయి ఈ పర్ణశాల పండుగలలో.
దైవ సేవకులు శ్రేష్టమైన వర్తమానమును మీ కొరకు సిద్ధపరిచారు. మీరే కాదు, మీ కుటుంబాలే కాదు, మీ ఇరుగు పొరుగు వారిని, మీ స్నేహితులను, మీకు తెలిసిన వారందరినీ కూడా ఈ పర్ణశాల పండుగలకు తీసుకుని రండి. ఈ పర్ణశాలల పండుగలలో దేవుని యొక్క దీవెనలు మీరు పొందాలని కోరుకుంటున్నాను. తప్పక వస్తారని ఆశిస్తున్నాను. వచ్చిన వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.